ఈ అభినందన తెలియజేయడం కోసమే ఈ సమావేశం.
అది కూడా
దండోరా శ్రీనివాసరావు గారు, thank you. Mundlapati Rajendra Kumar గారు, మా సంఘ సీనియర్ నాయకులు ముళ్ళపాటి శ్రీనివాస రాజేంద్ర కుమార్ గారు, దేవీలాల్ గారు, మంజూరయ్య గారు, రండి. కొత్తపల్లి శ్రీను, యాకయ్య గారు. వివిధ సంఘాలు, వివిధ కళాకారులు, కవులు, సామాజిక కార్యక్రమాల నిర్వాహకులు వారు చేసినటువంటి సేవలను గుర్తించి ఈ సాహిత్య అకాడమీ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డుని ప్రకటించడం జరుగుతుంది. అందులో భాగంగా మా సోదరుడు ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ స్టేట్ నాయకులు దండోరా శ్రీనివాస్ గారు ఈ అవార్డుకి ఎంపిక కావడం పట్ల మా అఖిల భారత ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే మా తమ్ముడికి ఇంత మంచి అవార్డు రావడం పట్ల మా దళిత సంఘాల సోదరులందరూ ఈరోజు అతనికి మర్యాదపూర్వకంగా అతన్ని సన్మానించుకోవాలనే ఒక కోరిక. అలాగే వచ్చినటువంటి మన ఈ అవార్డుని అతను సద్వినియోగం చేసుకొని అతను ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించి అందరికీ అందుబాటులో ఉండి ప్రజాసేవలో కూడా ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి దండోరా శ్రీనివాస్ గారికి ఈ మెమెంటో ద్వారా వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం.
మా నాన్న దండోరా శ్రీను గారు ఒకరు. ఆ అంబేద్కరిజాన్ని తన రక్తంలో ఇమడించుకొని ప్రతి అడుగు అంబేద్కరిజం కోసమే పాటుపడుతూ ఇవాళ పాల్వంచలో బాబు జగజీవన్ రావు విగ్రహం కావచ్చు, అంబేద్కర్ విగ్రహాలు కావచ్చు, కేటీపీఎస్ సమీపంలో బాబు జగజీవన్ రావు విగ్రహంతో పాటు అక్కడ ఒక హాల్ని కట్టేయడం జరిగింది.
నడిపిన సంఘటనలు ఉన్నాయి. అందుకు గాను మరి దండోరా శ్రీను గారికి ఈ అవార్డు ఇవ్వడం చాలా మంచిదని అందరం భావిస్తూ, మరి వారు ఇక ముందు అనేక ఇట్లాంటి అవార్డులు తీసుకోవాలని మనసారా కోరుకుంటూ మన వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
అవకాశానికి నా యొక్క జై భీములు తెలుసు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
శ్రీను గారికి అభినందనలు తెలిపే దాంట్లో భాగంగా మరి దళిత అకాడమీ దళిత సాహిత్య అకాడమీ వారి హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు గాను జరుగుతున్న సుందరయ్య విజ్ఞాన సుందరయ్య సుందరయ్య విజ్ఞాన భవనంలో జరిగినటువంటి మహాసభలో ఈ సంవత్సరం గాను మరి దళిత సాహిత్య తోటి పాటుగా ఘనంగా సత్కరించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు వివిధ సంఘాల ఆధ్వర్యంలో మళ్ళీ దానికి మేమందరం కూడా సపోర్టు ఆయనకి మరి అభినందనలు తెలియజేస్తూ అభినందన మరి ప్రెస్ క్లబ్లో అభినందన సభను ఏర్పాటు చేయడం జరిగింది.
ఎస్సీ ఎస్టీ సాహిత్య అకాడమీ ఈ అవార్డు ప్రకటించడం ఎంతో అభినందనీయం. దండోరా శ్రీనును అవార్డు ప్రకటించడం అంటే ఏదో మామూలుగా కొన్ని అవార్డులు దొరుకుతుంటాయి, ఆ విధంగా కాకుండా ఆయన శక్తియుక్తులను, ఆయన కష్టాన్ని గుర్తించి రాష్ట్ర స్థాయిలో ఒక దళిత బిడ్డకు ఈ అవార్డు రావడం అనేది ఒక గొప్ప విషయం.
అకాడమీ వారు నేషనల్ దళితరత్న అవార్డు ఇచ్చారు. వారు చేసిన సేవలు గుర్తుంచుకొని వారు ఎక్కడ దళితులు, బహుజనులు, వివిధ రకాల మరి ఎస్టీ సంఘాలు ప్రతి కార్యక్రమంలో వారు పూర్తిగా పాల్గొని ఆ కార్యక్రమంలో ముందుండి భవిష్యత్తులో మరి ఒక మంచి అంచెలంచెలుగా పేరు తెచ్చుకొని ఎదగాలని ఆకాంక్షిస్తూ జై భీములు తెలుపుతారు.
వీరయ్య స్వేరోస్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. స్టేజ్ మీద ఉన్న పెద్దలు, మిత్రులు, అన్నలు మరియు స్టేజ్ ముందున్న విలేకరుల మిత్రులందరికీ జై భీములు.
Bahujan Sahitya Akademi Ambedkar national award Dandora Singh గారికి ప్రకటించడం మనందరికీ ఆనందదాయకము. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి దళితుల కోసం, దళితులకి ఏ ఇబ్బంది ఉన్నా కానీ ముందుంటూ కేటీపీఎస్లో దళిత సంఘాలు అందరితో కోఆర్డినేషన్ చేస్తూ మన యొక్క హక్కుల గురించి పోరాడుతున్న సీనన్న గారు ఈ అవార్డుకి అన్ని విధాలుగా అర్హులు.
ధర్మానపు ధర్మం ఇంటి పేరులో ఉన్నది ధర్మం, దండోరా, దళిత సేవ, ఈ మూడింటిని కలిపి సేవ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది.
ప్రెస్ క్లబ్లో మనం ఈవేళ కలుసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రెస్ క్లబ్ వారికి మనం ముందు ధన్యవాదాలు. ఎందుకంటే ఊళ్ళో ఉన్నదంటే ఉన్నదంటే మనం పోయి మనం డోర్ తెరుచుకోవటమే. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి, అందరికి అనుకూలంగా ఉన్నది. అయితే ముందు దండోరా శ్రీను గారు మానవత్వ విలువలను కాపాడుకుంటూ మానవ సేవ చేస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి అవార్డులు తీసుకొని మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చిన్న చిరు సత్కారం సన్మానం.
అపాయింట్మెంట్ ఏపీ జెన్కోలో అనిల్ కుట్టి గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పాండురంగపురంలో నేను ఆ విగ్రహానికి రూపకర్త. హలో, ఇది నా అదృష్టం, మళ్ళీ కరెంట్ రావడం. ఐపీఎస్ అని
వారికి మా సంఘం తరఫున ఒక చిన్న చిరు సత్కారం సన్మానం.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరి ట్వంటీ సెకండ్ నా అపాయింట్మెంట్ ఏపీ జెన్కోలో అనిల్ కుట్టి గారు ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పాండురంగపురంలో నేను ఆ విగ్రహానికి రూపకర్త.
హలో, ఇది నా అదృష్టం, మళ్ళీ కరెంట్ రావడం. ఐపీఎస్ అనిల్ కుట్టి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని నా గురువు అయిన కాటం సంజయ్ గారి ఆధ్వర్యంలో గుర్రం వెంకటరత్నం గారు, నేను ఒక ముగ్గురు వెంకటయ్య గారు, బండి నాగరాజు గారు, రాత్రి రాత్రి ఐఏఎస్ ఆఫీసర్ అనిల్ కుట్టి గారు తెల్లారి ఇంకేంటి అయింది సెవెన్ స్టేజ్కి వస్తుందంటే అప్పట్లో పోయినాం, పాత ప్లాంట్లో మేము ఉన్నాం. ఆ రోజు జంగయ్య గారు, భద్రం గారు, కోట కృష్ణమూర్తి గారు ఈ విగ్రహానికి అడ్డుకుంటే నైట్ నైట్ పాండురంగపురం సెంటర్లో ఆ యొక్క స్టాచ్యూ పెట్టడం జరిగింది. దానికి నేను ముఖ్య పాత్ర పోషించిన. చనిపోయిన పుర్ల సత్యారావు, కేవై రత్నం గారు, జ్యోతి గారు, తుంపూరు వెంకయ్య గారు, అల్వాల వీరసం గారు, అల్వాల నర్సయ్య గారు, వీళ్ళు పెద్దలందరూ నాకు సహకరించడం వల్ల ఆ రోజు నేను S C S T employees welfare association నేను స్టేట్ అడిషనల్ జనరల్ సెక్రటరీగా నేను పనిచేస్తున్నా, అన్న స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను. ఆ రోజులో ఆ బాబాసాహెబ్ విగ్రహాన్ని మేము అక్కడ పెట్టడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఏడు ఎకరాలు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో పార్క్ కూడా సెవెంత్ స్టేజ్లో కట్టడం జరిగింది ఒకప్పుడు క్యాష్ కాలనీలో. దాన్ని గుర్తుంచుకొని నేను చేసే సేవా కార్యక్రమం కొన్ని ఉద్యమాలు, దళిత సంఘాల ఉద్యమాలు పునస్కరించుకొని, అదేవిధంగా నా బైలాస్ హైదరాబాద్కి నన్ను అడగంగానే పంపిస్తే కొద్దిమంది మన పాల్వంచలో ఉన్న సోదరులు, ఈ నాకు ఎవరనేది నేను చెప్పను, నాకు అవార్డు డిక్లేర్ చేసినాక ఒక కార్మిక ట్రేడ్ యూనియన్ నుంచి నాకు ఇవ్వద్దని ఇక్కడ ఒక యాభై ఫోన్లు పోయినాయి అన్న, అయినా నేను బాధపడలేదు. ఎన్నో చేసినా వస్తే వస్తుంది లేకపోతే లేదు, దీంట్లో మనం ఇబ్బంది పడాల్సింది ఏముందన్న. నల్లా ప్రకాష్ సూర్యనారాయణ గారు మాజీ నక్సల్ దళ కమాండర్, ఉద్యమాలలో ఊపిరి పోసిండు. నల్లమల్ల అడవులో ఎన్కౌంటర్లో చనిపోవాల్సిన వ్యక్తి ఈ సాయి అకాడమీని పెట్టి ఇరవై ఏడు రాష్ట్రాలను పిలిపించే హైదరాబాద్లో నాగాలాండ్, నాగ్పూర్, మహారాష్ట్ర, గుజరాత్, పంజాబ్, హర్యానా, కొన్ని దేశాలు, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని కలిపి ఒక పద్దెనిమిది సంవత్సరాలు చరిత్రగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలతోటి ఇక్కడ నేను చెప్పేది మీరు బాధపడద్దు. సినిమాలలో అవార్డు ఏ విధంగా అయితే ఇస్తారో ఈ సాహిత్య అకాడమీలో కూడా దళిత బిడ్డలకు కానీ, బీసీ బిడ్డలకు కానీ, ఓసీ బిడ్డలకు కానీ వాళ్ళు చేసే కార్యక్రమమైన ఈ అవార్డు ఇవ్వాలని వీళ్ళు ఒక మిలిటరీ ఎక్స్మెన్, పెద్ద ఆఫీసర్, మిలిటరీ ఐపీఎస్ ఆఫీసర్ డాక్టర్ నల్లమల్ల సూర్య ప్రకాష్ గారు, వీళ్ళు చాలా పెద్ద పెద్ద మేధావులు కలిసి ఈ యొక్క నా దళిత బిడ్డలకు వీళ్ళ శ్రమను గుర్తించి దళితులు సినిమాలో ఏ విధంగా అయితే అవార్డులు తీసుకుంటారో మరే నా దళిత జాతి కూడా అవార్డు ఇవ్వాలని వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒక సంస్థ పెట్టుకొని ఆ సంస్థ ద్వారా ఇతర రాష్ట్రాలకు కూడా పిలిచి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ అవార్డులు వాళ్ళ అసోసియేషన్ పరంగా ఇవ్వడం జరుగుతుందన్న. దీంట్లో ప్రతి ఒక్కరిని ముస్లిం కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఇవన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని వీళ్ళు ముందుకు తీసుకుపోతారు. అన్ని కులాలు కలవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఈ అవార్డులను హైదరాబాద్లో ఇవ్వడం జరిగిందన్న. నాకు యాక్చువల్గా ఢిల్లీలో వచ్చిందన్న అవార్డు నాకు, నేను ఆ రోజు పోలేని పడుతున్నా. నాగపూర్లో వచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ ఫోర్టీన్త్, ఆ రోజు నేను పోలేకపోయినా. ఎందుకు పోలేకపోయినా అంటే నాకు భూపాలపల్లిలో నేను దళిత ఉద్యమాలలో అక్కడ కొన్ని కార్యక్రమాల్లో చీఫ్ ఇంజనీర్ల ట్రాన్స్ఫర్ కావడం, నేను ట్రాన్స్ఫర్ కావడం కొంచెం ఇబ్బంది కారణం వల్ల నేను ఈ యొక్క అవార్డును తీసుకోలేకపోయినా. మళ్ళీ వాళ్ళు అకాడమీ వాళ్ళు నన్ను పిలిచి, శ్రీనివాస్ నువ్వు చాలా కష్టపడుతున్నావు, కంపల్సరీ అవార్డును తీసుకోవాలని నాకు ఈ అవార్డు నాతో పాటు ముగ్గురు ఇంజనీర్లకు వచ్చిందన్న. చందన్ సింగ్ డిగి ఎస్సీ లంబాడి కులం, తర్వాత అనిల్ ఎస్సీ మాల కుమారు వ్యక్తి, దండోరా సింగ్ ఎస్సీ మాదిగ, ఈ ముగ్గురిని హైదరాబాద్ పిలిచి ఒక బీసీ కార్మికుడు కూడా బీసీ కార్మిక శాఖ అవార్డు ఇవ్వడం జరిగింది. నలుగురిని హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞానం కేంద్రంలో నేషనల్ అవార్డు వాళ్ళు గుర్తించి దాదాపు రెండు వందల మందికి అవార్డులు పంచడం జరిగిందన్న అక్కడ. దాని భాగంలో ఈ కేటీపీఎస్ లో నేను చేసిన సేవా కార్యక్రమంగా దృష్టి పెట్టుకొని నా బైలాస్ పంపిస్తే నాకు ఈ అవార్డు సెలక్షన్ చేసి పెద్దల సమక్షంలో ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో, జడ్జీల ఆధ్వర్యంలో ఈ యొక్క మెమోంటం నాకు ఇవ్వడం జరిగింది. ఈ రోజు నేను ఈ పాల్వంచ భద్రాద్రి జిల్లాలో నేను ఒక దళిత సంఘాలను ఆర్గనైజ్ చేస్తున్న సందర్భంగా ఈ అవార్డు నాకు రావటం, నాకు నా యొక్క ఎస్ఆర్పి సొసైటీ కానీ, బంజారా సంఘానికి కానీ, బీసీ సంఘానికి కానీ, ఓసీ సంఘానికి కానీ వాళ్ళందరూ ఆశీస్సులతోటి ఈ అవార్డు నాకు ఇచ్చినందుకు, పత్రిక పెద్దలందరూ వీడికి వచ్చినందుకు, నా యొక్క సందేశాన్ని ఆలకించి నా అవార్డుని గుర్తించి నాకు మీ సమక్షంలో ఎస్ఆర్పి సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ చిన్న సన్మానం, బంజారా సంఘం S C S T cell state Devilal గారి ఆధ్వర్యంలో, ముస్లిం మైనార్టీ మంజూర్ అన్న గారి ఆధ్వర్యంలో, నూరు భాషా సంఘం భాషా గారి ఆధ్వర్యంలో, గుర్రం వెంకటరత్నం గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న నా మాదిగ బిడ్డలు దాసరి యాకయ్య గారు, ఎంఆర్పీ వ్యవస్థాపకులు గొట్ల మోహన్ రావు గారు, తర్వాత మన కొత్తపల్లి శ్రీను గారు, వీళ్ళందరి సమక్షంలో ఈ అవార్డు నేను తీసుకోవటం, ప్రెస్ ఆధ్వర్యంలో నాకు మళ్ళీ పేపర్ స్టేట్మెంట్ నా అవార్డుని ప్రజల దృష్టి తీసుకుపోవటం, ప్రత్యేకంగా పత్రిక విలేకరులు కూడా నేను నా మనస్ఫూర్తిగా ఒక దళిత బిడ్డగా ఈ పత్రికలకు నేను పాదాభివందనాలు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కానీ వాడు దాని దగ్గర మళ్ళీ అక్క ఫోటోలు రా పాడు రా, ఎందుకు మళ్ళా ప్రోగ్రామ్ నీట్గా ఉన్నారు.
ఓకే.